మహాశివరాత్రి తర్వాత కన్యారాశి వారి జీవితంలో అరుదైన మార్పులు, పదేళ్ల పాటు అఖండ రాజయోగం. ఒక పెద్ద శుభవార్త వింటారు. మహాశివరాత్రి తర్వాత నుండి కూడా కన్యారాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది, పదేళ్ల పాటు వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి తెలుసుకుందాం. కన్యారాశి వారికి ఈ సమయం వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో కొత్త కొత్త అవకాశాలు అనేవి కలుగుతాయి. మానసిక ధైర్యంతో ముందుకు సాగుతారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొని ఆనందిస్తారు. శ్రీ ఆంజనేయ నామ జపం శుభప్రదం. శుభయోగాలు పుష్కలంగా ఉన్నాయి. మీ మీ రంగాలలో చాలా గొప్ప ఫలితాలు సాధిస్తారు. కాలం సంపూర్ణంగా సహకరిస్తుంది. అభివృద్ధి కోసం చేసే పనులు మీకు చాలా విజయాన్ని అందిస్తాయి. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. తోటివారి సహకారం అందుతుంది. ఆటంకాలు తొలగుతాయి. మిమ్మల్ని అభిమానించేవారు పెరుగుతారు. ఆర్థికంగా ఒక మెట్టు పైకి ఎదుగుతారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. పెద్దల ఆశీర్వచనాలు ఉంటాయి. ప్రశాంతమైన జీవనం లభిస్తుంది. ఇష్ట దైవారాధన శుభప్రదమైన ఫలితాలు కూడా కలిగిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే అస్సలు లేదండి. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి సమయం అంతా కూడా చాలా అనుకూల వాతావరణమే అధికంగా ఉంటుంది. మీరు కోరుకున్న జీవితం ఏదైతే ఉందో ఆ జీవితం మీకు లభిస్తుంది. అంతేకాదు, ఈ రాశికి చెందినటువంటి వారికి ఎవరికి ఏ ఏ ఫలితాలు ఉంటాయో మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. కన్యా రాశికి చెందినటువంటి వారికి రెండు వేల ఇరవై ఐదు గణన ప్రకారం చూసుకున్నట్లయితే కనుక బృహస్పతి మే నెల నుండి పదవ స్థానమునందు సంచరించనున్నాడు. శని ఏడవ స్థానమునందు సంచరించనున్నాడు. రాహు మే నుండి ఆరవ స్థానమునందు, కేతువు మే నుండి పన్నెండవ స్థానమునందు సంచరించనున్నారు. ఆయా గ్రహాల సంచారం కారణంగా కన్యారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్పు తెచ్చే శుభ ఫలితాలు ఇచ్చే సంవత్సరంగా చూడవచ్చు. ఈ రాశి వారికి, కన్యారాశిలో పుట్టిన వారికి ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ప్రమోషన్లు వంటివి అనుకూలిస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఆదాయము పెరుగుతాయి. శుభ కార్యక్రమాలు కూడా జరుగుతాయి. గృహ లాభము కలుగును. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దైవ దర్శనాలు వంటివి కలుగుతాయి. అప్పుల బాధలు తొలగను. అనుకున్న పనులు అనుకున్న విధముగా పూర్తి చేస్తారు. విదేశీ ప్రయాణాలు లాభిస్తాయి. విద్యార్థులకు చాలా అనుకూలమైనటువంటి సంవత్సరంగా కనిపిస్తోంది. శుభ ఫలితాలను పొందెదరు. రాజకీయ నాయకులకు కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి సంవత్సరంగా ఉంటుంది. వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. వ్యాపారంలో మీ ఆలోచనలకు అనుకూలమైన ఫలితాలు కనపడతాయి. విదేశీ ప్రయాణాలు వంటివి లాభిస్తాయి. రైతాంగానికి మధ్యస్థ ఫలితాలు కలుగుతాయి. సినీ మీడియా రంగాల వారికి ఈ సంవత్సరం కలిసి వస్తుంది. వ్యయస్థానంలో రాహు ప్రభావం చేత ఖర్చులను నియంత్రించుకోవాలని సూచన. కన్యా రాశి వారు శత్రువులపైన విజయం సాధిస్తారు. కొంతకాలం మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన శత్రువులు మీ యొక్క ఉన్నతికి కొనియాడతారు. ఈ సంవత్సరం కన్యారాశి వారికి మార్పు తెచ్చే శుభ ఫలితాలు అందించే సంవత్సరం అని చెప్పడంలో సందేహం లేదు. స్త్రీలకు కుటుంబ సౌఖ్యము, ఆనందము కలుగుతాయి. ఉద్యోగస్తులకు శుభ ఫలితాలు కలుగును. వీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే, కన్యారాశి జాతకులు రెండు వేల ఇరవై ఐదులో మరిన్ని శుభ ఫలితాల కొరకు ఈ సంవత్సరం గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం మేలు. ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయండి. ఇలా అలాగే కనకధార స్తోత్రాన్ని పఠించండి. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, దర్శనాలు వంటివి చాలా శుభ ఫలితాలను కలిగిస్తాయని చెప్పడంలో సందేహం లేదు. చూశారు కదండి, కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన అటువంటి పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి క్లియర్గా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఉత్తర ఫల్గుణి రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు కన్యారాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైన శరీరాన్ని కలిగి ఉంటారు. వీరికి పొడవైన ముక్కు, విశాలమైన నుదురు, వెడల్పైన భుజాలు కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా నెమ్మదిగా మాట్లాడేటటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు మృదుమధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించిన తర్వాత ఒక నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలకు తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరు దేనిని కూడా అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూ ఉంటారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతిదానిని అనుమానించడం. దీనిని వీరికి జన్మతః వచ్చిన సహజ లక్షణంగా చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వ్యక్తికి కనబడనీయకుండా దాచుకుంటారు. మీరు మనసులో అనుమానం ఉన్నప్పటికీ కూడా అది ఎదుటివారికి మాత్రం తెలియదు. ప్రతి విషయాన్ని కూడా మనసులోనే అంచనా వేసేస్తారు. ఈ కన్యారాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనసును వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువ అని చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా పదిసార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా వీరు అసలు విడిచిపెట్టారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక కన్య చేతిలో ధాన్యపు కంకి ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేచున్న చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో కీర్తించబడి ఉంది. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి మనమైతే క్లియర్గా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.